ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీలు పరిష్కరించడంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రీఓపెన్ కాకుండా అర్జీలను సకాలంలో గడువులోగా నాణ్యతతో పరిష్కారం చూపాలని జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణ అధికారులకు ఆదేశించారు. సోమవారం ఒంగోలు కలెక్టరేట్లోని మీకోసం సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణ, జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ చిన్న ఓబులేసు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ శ్రీ కుమార్, శ్రీ పార్థసారథి, శ్రీ జాన్సన్, శ్రీమతి విజయజ్యోతిలతో కలిసి పాల్గొని ప్రజల నుంచి అర్జీలు సేకరించారు. వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ సత్వరం పరిష్కరించేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్లో వచ్చే అర్జీలను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారులు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా పరిష్కరించాలన్నారు. రీఓపెన్ కాకుండా అర్జీలను సకాలంలో గడువులోగా నాణ్యతగా పరిష్కరించాలన్నారు. ఆయా శాఖలకు సంబంధించిన డాక్యుమెంట్స్ను ఈపీటీఎస్ జాయింట్ వెబ్ సైట్లో ప్రతిరోజు అప్లోడ్ చేయాలని, ఈ ప్రక్రియపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ప్లీజ్ ఇది ఒకసారి చూడండి. మా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ మీకు ఏ పెన్షన్ వస్తుంది? లేదు అమ్మ. అది సదరన్ సర్టిఫికేట్ చూసే వాళ్ళు ఎవరు? మన జీజీహెచ్ నుంచి ఎవరు? ఒకసారి ఆధార్తో టాలీ చేసి చూసి నాకు చెప్పండి. ఒక్క నిమిషం ఉండండి. సదరన్ సర్టిఫికేట్కి స్లాట్ బుకింగ్ చేయాలి. ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఏంటమ్మా? ఏంది మేడం? బయోడేటా ఇచ్చారు. అంతేగాని
జేడీ గారు.
ఏరా, ఏం పెద్ద అయినా
ముగ్గురు చదివి ముగ్గురు చదివిపిద్దామని చెప్పాను. గొడవలు ఏమొద్దని చెప్పి మా అమ్మ చదివిపిస్తేనే
ఈ మధ్య ఏమో అమ్మకి షుగర్ ఎక్కువై వెంటిలేటర్ మీద పెట్టింది సార్. దానివల్ల.